సిరి మేక్ఓవర్ స్టూడియోస్ ఆధ్వర్యంలో అక్టోబర్ 11న గ్లో అప్, అక్టోబర్ 12న గ్లామర్ రన్వే షో జరగనున్నట్లు సౌమ్య తెలిపారు. అంతర్జాతీయ ఈవెంట్ దర్శకులు వీరుమామ పర్యవేక్షణలో అత్యద్భుతంగా ఈ ఈవెంట్లను రూపొందిస్తున్నామని, అక్టోబర్ 11న మేకప్ అవార్డ్స్, ఫ్యాషన్ అవార్డ్స్, అలాగే పిల్లలకు గ్లామర్ రన్వే షో చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇప్పటి వరకు విశాఖలో సుమారు 70 మంది మేకప్ ఆర్టిస్టులను తయారు చేశామని, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులు కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నామని, సిరి మేక్ ఓవర్ స్టూడియో ఫ్యాషన్ కు ఒక కొత్త రూపం తీసుకొస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ ఈవెంట్ మేనేజర్ వీరుమామ, సిరి మేక్ ఓవర్ అధినేతలు సౌమ్య, సుధా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతరం అంతర్జాతీయ స్థాయిలో విజేతలైన మోడల్స్ ర్యాంప్ వాక్ ఆహుతుల్ని అలరించింది.
Audio Jungle. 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 Audio Jungle.
సిరి మేకోవర్ స్టూడియో వాళ్ళు for the first time glow up gala, పేరులోనే ఉంది గ్లో అంటే ఎక్కడైతే మంచి మేకప్ పడుతుందో అక్కడ అమ్మాయి మరింత అందంగా తయారవుతుంది. సో గ్లో అప్ గాలా అనే ఈ ఈవెంట్లో వీళ్ళు మేకప్ ఆర్టిస్టులకి అవార్డ్స్తో పాటు మన విశాఖపట్నం నుంచి ఎంతోమంది మోడల్స్ ఎన్నో బ్యూటీ పేజెంట్ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అలాంటి మోడల్స్ని, ఫ్యాషన్లో ఇంట్రెస్ట్ ఉన్న ఎంతోమంది యువతులని, అంటే 30 మోడల్స్తో 4 కైండ్స్ ఆఫ్ రౌండ్స్ని అక్టోబర్ 11న మన మంత్రీస్ హోటల్లో ఈవినింగ్ అనమాట, అక్టోబర్ 11th మంత్రీస్ హోటల్లో ఒక సూపర్ షోని కండక్ట్ చేయబోతున్నారు. భారతీయ పెళ్లి కూతురు ఎంత అందంగా ఉంటారో మనకి తెలుసు. అలాగే డ్రేప్స్ ఆ కాన్సెప్ట్లో కూడా మన మోడల్స్ కనిపించబోతున్నారు. అలాగే ఇండో వెస్ట్రన్లో కనిపించబోతున్నారు. ఇక టోటల్ వెస్ట్రన్లో కూడా కనిపించబోతున్నారు. అంటే అక్టోబర్ 11 సాయంత్రం 5 గంటలకి స్టార్ట్ అయిన ఈ ఈవెంట్ నైట్ ఒక 10:30 వరకు అవుతుంది. మేకప్ ఆర్టిస్ట్ అవార్డులతో పాటు ఎవరైతే ప్రతి సెగ్మెంట్లో ఉంటారో 1, 2, 3 ఆ మోడల్స్కి కూడా అవార్డ్స్తో రికగ్నైజ్ చేస్తున్నారు. అలాగే వండర్ఫుల్ గిఫ్ట్స్ కూడా ఉంటున్నాయి. అండ్ అలాగే ప్రతి మోడల్కి కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ కూడా ఇచ్చే విధంగా మా వీరు మామాస్ బ్రాండ్ సిరీస్ మేకోవర్ స్టూడియోస్తో కలిపి ఈ ఈవెంట్ని మరి మనం కాన్సెప్ట్లో చేసాం. వీళ్ళు మేకప్తో పాటుగా ఫ్యాషన్ డిజైనింగ్, ఎందుకంటే ఈ రోజున ఒక అమ్మాయికి ఫ్యాషన్తో పాటు మేకప్లోకి వస్తే కనుక ఎంతో అద్భుతంగా ఉంటుంది. అందుకోసమనే ఇది ఇక్కడ నేర్చుకుని అది ఇక్కడ నేర్చుకుని అట్లా కాకుండా ఇక్కడ ఈ ఏరియాకి వస్తే, సిరి మేకోవర్ స్టూడియోకి వస్తే కనుక వాళ్ళు మొత్తం అన్ని నేర్చుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోజున ఎంతోమంది అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటున్నారు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా చాలా పెద్ద రంగం, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్, అందం, వీటి కోసమే డబ్బులు ఖర్చు పెడుతున్నారు అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. సో ఈ ఈవెంట్ 11వ తేదీనేమో మగువలకు ఉంటుంది. అలాగే 12వ తారీఖున మన గ్లామ్ రన్వే కూడా Series is one of the super partner అనమాట. సో అక్టోబర్ 11, 12 విశాఖపట్నంలో టోటల్గా ఫ్యాషన్కి సంబంధించిన 2 రోజుల కార్యక్రమాన్ని మరి సిరీస్ మేకోవర్ స్టూడియోస్ వాళ్ళు చేస్తున్నారు. మనం 30 మంది ఆ మోడల్స్ని తీసుకుంటున్నాం. ఆల్రెడీ ఇప్పటికి మనం 20 మందిని సెలెక్ట్ చేసాం. విశాఖపట్నంలో ఎంతోమంది ఈ ఫ్యాషన్ కోసం టాలెంటెడ్ ఉమెన్ ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు కాబట్టి వారికి కూడా సిరీస్ మేకోవర్ స్టూడియోస్ welcome చెప్తుంది. మీరు కూడా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మేము ఎటువంటి రుసుము కూడా తీసుకోవట్లేదు. మీరు బాగున్నారనుకుంటే కనుక సౌమ్య గారు మీకు ఛాన్స్ ఇస్తారనమాట. వాళ్ళే టోటల్గా డ్రెస్ని డిజైన్ చేస్తారు, వాళ్ళే మీకు మేకప్ వేస్తారు, మీకు ఒక అందమైన మెమరీని ఇస్తారు. దాంతోపాటుగా వీరు మామ ఇక రెమ్యూనరేషన్తో పాటు గిఫ్ట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది మ్యాటర్. మీలో ఎవరైనా కూడా అందమైన అమ్మాయిలు, మేము కూడా ఫ్యాషన్ ర్యాంప్ పైన నడవాలనుకునే కలలుగానే ఎంతోమంది ఔత్సాహిక యువతకు మేము welcome చెప్తున్నాం. 9912999949లో మీ పిక్స్ అండ్ డీటెయిల్స్ పంపించండి. సెలక్షన్ మాత్రం మేడమే చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఎలాంటి వాళ్ళు ఈ షోకి వీళ్ళు యాప్ట్ అవుతారు అనేది.
మేము మేకప్ స్టూడియో స్టార్ట్ చేసి ఇప్పటికి 9 మంత్స్ అవుతుంది. ఇక్కడ ఏంటి అంటే మేకప్ కోర్సు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మా లక్ష్యం అన్నమాట. ఎవరైనా ఇంట్లో ఉండి వాళ్ళు జాబ్ చేసుకోలేకపోయి ఉంటే కనుక మేకప్ కోర్స్ అనేది మేము తక్కువ బడ్జెట్లోనే నేర్పిస్తున్నాము. ఇందులో మీకు ఏంటి అంటే చాలా కైండ్స్ ఆఫ్ మేకప్ లుక్స్ ఉంటాయి, దాంతోపాటుగా హెయిర్ స్టైల్స్ ఉంటాయి. అలానే మీరు మేకప్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఒక జాబ్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఇది కాకుండా మేము కొత్తగా ఇప్పుడు మేము ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో కూడా లాంచ్ చేస్తున్నాము.